టాలీవుడ్లో త్రివిక్రమ్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అల్లు అర్జున్తో త్రివిక్రమ్ సినిమా వస్తుందని ప్రచారం జరిగింది. కానీ ఆ సినిమా జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళిందట. దీని వెనుక కారణం ఏమిటో చూద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది దర్శక ధీరులు ఉన్నారు. ఇందులో కొంతమంది దర్శకులు సక్సెస్ అయితే మరి కొంత మంది అట్టర్ ఫ్లాప్ అవుతున్నారు. అయితే మినిమం గ్యారంటీ దర్శకులు కూడా ఉంటారు. అలాంటి వారిలో త్రివిక్రమ్ ఒకరు. త్రివిక్రమ్తో సినిమాలు చేయాలని హీరోలే ఎగబడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన సక్సెస్ రేట్ ఓ రేంజ్లో ఉంటుంది. ఒకవేళ కథ జనాలకు నచ్చకపోయినా మినిమం కలెక్షన్స్ వచ్చేస్తాయి. అందుకే టాలీవుడ్ ఇండస్ట్రీలో త్రివిక్రమ్కు క్రేజ్ అంతలా ఉంటుంది. అయితే అలాంటి త్రివిక్రమ్, బన్నీ కాంబినేషన్లో ఓ సినిమా వస్తుందని జోరుగా ప్రచారం సాగింది. కానీ చివరికి ఆ సినిమా తారక్ వద్దకు వెళ్ళినట్టు చెబుతున్నారు. దీనికి ప్రత్యేక కారణం ఉన్నట్లు చెబుతున్నారు. సుబ్రహ్మణ్యస్వామి కథను అల్లు అర్జున్తో త్రివిక్రమ్ చేయాలని అనుకున్నారట. ఇప్పటికే ఇండస్ట్రీలో శివుడు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఇలా అనేక రకాల కథలు వచ్చాయి. సుబ్రహ్మణ్య స్వామి కథతో ఎవరు సినిమా తీయలేదు. అందుకే త్రివిక్రమ్ ఆ కథను ఎంచుకున్నట్లు చెబుతున్నారు. ఈ కథ నేపథ్యంలో బన్నీ రిజెక్ట్ చేశాడని, ఆ కథ జూనియర్ ఎన్టీఆర్ వద్దకు వచ్చినట్లు చెబుతున్నారు. అయితే ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు. సోషల్ మీడియాలో మాత్రం ఈ న్యూస్ వైరల్ అవుతుంది. చివరికి త్రివిక్రమ్ సినిమా ఎవరితో వస్తుందో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్గా ప్రచారం జరుగుతోంది. వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియదు.